రాధా,
మహాభాగ, ఈమె రాధయ? ఈ మహాసాధ్వికి ఇటువంటి దుర్మరణమా ఎట్లు సంప్రాప్తమయ్యను?
ఒంటిగా నన్ను విడిచిపోవాలని ఒక్క పెట్టిన గోల పెట్టుచున్నా వినిపించుకొనక చక్కవచ్చింది. పిదప నన్ను వెదకుచు ఈ చీకటిలో నన్ను కనుగొన జాలక గుండె వ్రీలి దృశ్యావస్థను పొంది ఉండవచ్చును చింతామణి.
ఆహా, ఏమి ఇల్లాలు! బ్రతికి ఉన్నంత వరకు భర్త సేవ చేయగలిగిన వారు ఎందరో కలరి లోకమందు. కాని తను చనిపోయి కూడా తన భర్తకు ఒక వేశ్య ఇంటికి దారి చూపిన మహా ఇల్లాలు. అమ్మా రాధా, నీ ఈ దుర్మరణానికి దుస్థితికి కారణము నేనేనమ్మా. నీవు ఏ లోకానున్నా నన్ను క్షమించు తల్లి, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు. అయినను ఇల్లాలిని, ఒంటరి ఆడదాన్ని శవజాగరణము చేయమని చెప్పి విడిచి వచ్చుటకు మీకు మనసెట్లా ఒప్పినది? ఈ మహాసాధ్వి దుర్మరణం వలన మీకు సంప్రాప్తమగు ఘోర మహాపాతకమును ఎన్ని జన్మలెత్తి తీర్చుకొనగలరు మీరు?
అన్యాయమే, కానీ నీ అందలి అనురాగము నన్ను అన్యాలోచన లేకుండా చేసి ఇచ్చటికి ఈడ్చుకొని
మహాభాగ, మీరు పండితులు, సర్వశాస్త్రములు అభ్యసించిన వారే. కానీ ఈ ఎంగిలి కూటిపై మీకింత మమకారం కూడు నాయన.
చింతామణి, ఎన్నడూ లేనిది నీ వాక్కు నుండి విపరీత పలుకులు వినపడుచున్నవి.
ఇందు విపరీతం ఏమున్నది మహాభాగ?
నీవు ఎల్లవేసిన వంటి దానివి కాదు.
ప్రతి విటునకు తన సాని పట్ల ఇదే దురోహ. ఆ దుర్మోహమే ఆ దుర్మోహమే మీ కన్నులను కూడా కప్పివేసినది. కానీ నా యందు ఆధిక్యమేమీ లేదు, లేదు, రాదు.
అట్లయినా నా కన్నులను కప్పివేసినది జగన్మోహనకరమైన నీ సౌందర్యం, కానీ దుర్మోహము మాత్రము కాదు.
మహాభాగా, ఇన్నేళ్ల మీ సంసార జీవితంలో ఈ సౌందర్యం ఎన్నడూ మీ భార్యలు మీకు అగుపించలేదా? ఈ సౌందర్యం కోసమేనా కన్న తండ్రి ఇంట చచ్చిపడి ఉన్నను పట్టించుకొనక ఇంత దూరం వచ్చారు? ఈ సౌందర్యం కోసమేనా కలకాలం కాచి కాపాడతాను అని బాస చేసిన ఇల్లాలిని నిర్దాక్షిణ్యంగా పొట్టన పెట్టుకున్నారు? ఈ సౌందర్యం కోసమేనా మహాపండితులైన మీరు ఈ స్థాయికి దిగజారిపోయారు? సరే, నేను వచ్చినంత వరకు మీరు ఇక్కడ నుండి కథ కదలు రాదు. ఇక్కడే ఉండండి, ఇప్పుడే వచ్చేదను.
అవును, ఆమె పలుకులలో సందర్భమేమున్నది? ఇప్పటికి నేను ఎన్నవ పరమేశ్వర, చదివితి సమస్త శాస్త్రముల్ తండ్రి, చదివితి సమస్త శాస్త్రము, చదివి ఏమి ఫలము? తుదకిట్లు చెడుదారింబడి చెల్చి మజ్జనకుడి కరుగబో నట్టి ఘోర పాతకము గంటి. చదివితి సమస్త శాస్త్రముల్, చదివి ఏమి ఫలము? కామము చే కొలలు మూసుకొని పోయిన నాకు ఈ ప్రాయశ్చిత్తం అవశ్యము, శిరోధార్యమే. కానీ పరమ విశుద్ధమై పరమ విశుద్ధమై ప్రఖ్యాతి వలచిన కులమెల్ల నా చేత మలినమయ్యే.
కని పెంచి శ్రీమంతుగా వించిన మహానుభావుడు తండ్రి జీవంబు విడిచే నన్ను దైవమ్ముగ మది నమ్మి సేవించిన ఆలినాకై గుండె రీలి చచ్చే. ప్రాణధనముగ నుంచి కాపాడుకున్న శీలమామూలకంబుగ శిథిలమయ్యే సర్వ విధముల నిట్టు భ్రష్టతనుగాచి ఎట్లు ఈ జీవితమును భరించువాడా? వాసుదేవ, ఈ రాత్రి నా కొరకు కష్టద్వారము తెరచితివనుకుంటే తండ్రి కృష్ణయ్య. కాదు స్వామి, నా కొరకు మోక్షద్వారమే తెరచితివి. భక్త పారిజాత పాహిమా, భక్త పారిజాత పాహిమా, పావన చరిత భువనమాలి, పావన చరిత భువనమాలి, భక్త పారిజాత పాహిమా. స్వామి ఆదరించు నన్నాల బాలక యాదవోత్తమ ఓ దయామయ, యాదవోత్తమ ఓ దయామయ, నందనందన సుజనావన సుందరాంగమ కవసన కసనంద పోషక భయహర గోవింద మాధవ. నందనందన సుజనావన సుందరాంగ కవసన కసనంద పోషక భయహర గోవింద మాధవ. వందనంబిదే వందనంబిదే సరి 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 దరి దమ దమ గమ దని సరి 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 దరి దమ. చింతామణి, ఇట్లు మారిపోయితువా?
మహాభాగ, నేనిప్పుడేమియో కొత్తగా మారలేదు. ఇది ఏ నా నిజస్వరూపము. చమురు జిడ్డు మొగంబో, చమురు జిడ్డు మొగంబో చంద్రబింబము పుసి కన్నులను తమ్మి పువ్వులను చీమిడి ముక్కు విచ్చిన నోవు పువ్వంచు, వాలు చూపులు విరికూలలను చూ, జొల్లు పెదవి తేనె జొబ్బిలి గనియంచు, పాల తిత్తులు పూల బంతులను చూ, కంపు తొడలను అరటి కంబంబులను చూ, చీడ పాదంబులు చిబురులను చూ, రక్త మాంస పురీష మూత్రముల పాత్ర ఇది. మేలిమి పసింటి బొమ్మటంచు మెరుపటంచు, అగ్నులగు వారు మోహాంధులగుచు దలతురు. అంతే అంతే కాని సౌందర్యమనగా కలదే. మహాభాగ, ఎంతటి సౌందర్యమైన కడకు కట్టెలలో కాలి బూడిద కావలసినదే. కావుననే ఈ మనస్సును దైవం యందు లగ్నం చేసి ఈ దేహాన్ని సన్మార్గం వైపుకు నడిపిస్తే ఆత్మ పరమాత్మను చేరుకుంటుంది. ఇది ఏ జీవిత పరమార్థము, ఇది ఏ జీవిత పరమార్థము, ఇది ఏ చింతామణి నాటక పరమార్థము. ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, నీ ఇల్లు ఎక్కడే మనసా, నీ ఇల్లు ఎక్కడే మనసా. అల్లంత దూరాన వల్ల కాడులోన, అల్లంత దూరాన వల్ల కాడులోన, నీ ఇల్లు ఉన్నదే తెలుసా, నీ ఇల్లు ఉన్నదే తెలుసా. వచ్చునాడు నీవు వెంటేమి తెచ్చేవు, పోవునాడు నీవు తీసుకెళ్ళేదేమిటి? మూన్నాళ్ల ముచ్చటకి మురిసేవు భ్రమసేవు, ముందుగతిగానక ఓ మనసా. ఆస్తిపాస్తుల కొరకు ఆరాట పడతావు, చివరకు మిగిలేది ఆరడుగుల కర్మ భూమి. అది నీ చివరి ఆస్తి తెలుసా, అది నీ చివరి ఆస్తి తెలుసా.
ఓం నమో భగవతే వాసుదేవాయ. పుట్టుక లేనివాడు కళ్ళకు కనపడని వాడు, పుట్టుక లేనివాడు కళ్ళకు కనపడని వాడు, దైవమున్నాడు ఓ మనసా, దైవమున్నాడు ఓ మనసా. అనిత్యమైన జీవితాన్ని పొందిన నీవు, అనిత్యమైన జీవితాన్ని పొందిన నీవు, ప్రార్థించు దైవాన్ని మనసా, ప్రార్థించు దైవాన్ని మనసా, ప్రార్థించు దైవాన్ని మనసా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. నేను మీ పాదదాసిని కానా?
సరే కాని మరింతకాలం నన్నిట్లే ఈ చీకటిలో ఉంచింది తల్లి.
మహాభాగ, నేను మీకంటే ఎక్కువ చీకటిలో అల్లాడుచున్న దానను.
మరి
నేడు ఆ శ్రీకృష్ణ భగవానుడు నా స్వప్నమును సాక్షాత్కరించి నన్ను వెలుగులోనికి ఇచ్చి రక్షించెను.
సాక్షాత్కరించి ఎంత అదృష్టవంతురాలు తల్లి.
కృష్ణయ్య, రామయ్య, ఏ పేరున పిలిచినను తనివి తీరదు కదా స్వామి నీ నామము. ఇదే నీ సిద్ధమఠమునకు విచ్చేచున్నాను తండ్రి. పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. శుద్ధ పరమహంస ఆశ్రమ గీతం, శుద్ధ పరమహంస ఆశ్రమ గీతం, శుక శౌనక కౌశిక ముఖ పీతం, శుక శౌనక కౌశిక ముఖ పీతం, శుద్ధ పరమహంస ఆశ్రమ గీతం, శుక శౌనక కౌశిక పీతం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. దేవకీ నందన గోపాల వాసుదేవ జనార్దన జనన మరణ భయ శోక విదూరం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమ సారం సకల శాస్త్ర నిగమాగమ సారం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమ సారం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం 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 రామరసం. కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాలకృష్ణ కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాలకృష్ణ కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాలకృష్ణ కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాలకృష్ణ. ఇప్పటికీ కార్యము గడిచినది. ఇక పురవీధులకేగి భవానీ శంకరం గారి దగ్గర, సుబ్బారావు గారి దగ్గర మా అమ్మ తీసుకున్న నగలు, డబ్బులు, ఆస్తి పత్రములు పురపెద్దల వద్ద ఉంచి ఆరు నెలల పాటు సాని సంపర్కము వలన వారు పొందిన కష్టనష్టాలను ఊరూరూ తిరిగి ప్రచారం చేసి వచ్చిన తదుపరి వారికి చెందినట్లుగా వీలు రాయించి ఈ కబురును మా చిత్రచే వారికి అందచేసి నేనిదే కృష్ణ సాన్నిధ్యమును చేరుకుందునుగాక. కృష్ణ కృష్ణ జై జై కృష్ణ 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 జై జై కృష్ణ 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 కృష్ణ.
పరమేశ్వర, ఈ రాత్రి నా కొరకు కష్టద్వారము తెరచటమనుకుంటే తండ్రి కృష్ణయ్య. కాదు స్వామి, నా కొరకు మోక్షద్వారమే తెరిచితివి. వచ్చుచున్నాను స్వామి నీ సిద్ధమఠమునకు. ఎరుగియు బుద్ధి లేక నేను ఎరుగియు బుద్ధి లేక విషయేచ్ఛదగుల్బడియున్న నాయడ పరమదయామయుండవై బంధు విలాసము చేత దేహమస్థిరమని చూపి ఈ సుగతి పద ప్రబోధము కలుగజేసిన సద్గురులను కూడా ఇటునగూర్చితివి. ఏమన నీదు ప్రేముడు, ఏమన నీదు ప్రేముడు. దామోదరుని చేత తండ్రి గారికి ధర్మపత్నికి సంస్కార విధులు జరిపించి నా యావదైశ్వర్యమును పుణ్యకార్యములకు నియోగించి నీవవతరించిన మహాక్షేత్రమైన మధురానగరమునకు వచ్చుచున్నాడు స్వామి. భవజలధిని పతి తేలగలేని, భవజలధిని పతి తేలగలేని దీనుల మోచే పరమ పురుష, నన్ను కాపాడి నీ బిరుదమును నిలుపుకొల్టివా సితమందారా. కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాల కృష్ణ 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 గోవింద.